మా తండ్రి గారు గొప్ప పరిచర్య చేశారు, గొప్ప పరిచర్య. వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలు రేడియోలో అన్ని కంప్లీట్ చేశారు. A verse by verse Bible study మా తండ్రి గారు చేశారు. టీవీలో కూడా ఇప్పుడు కూడా మా తండ్రి గారు దేవుడి సన్నిధిలో ఉన్నా కూడా మేము టీవీలో ఇప్పుడు కూడా ఆ verse by verse Bible study వేస్తున్నాం. ఒకరోజు మా తండ్రి గారితో ఒక ఆరాధన ఛానల్, ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం ఏడున్నర గంటలకు మా ప్రోగ్రామ్ వస్తుంది. సో ఆరాధన ఛానల్ ఒక యానివర్సరీ ఫంక్షన్కి వెళ్ళాం. నేను, మా నాన్నగారు, పెద్ద పెద్ద మహా సేవకులు, గొప్ప గొప్ప సేవకులు అందరూ అక్కడ వచ్చారు. నేను యవన కాలంలో ఉన్నాను. నేను యవన కాలంలో ఉన్నప్పుడు నా చేతులకి రింగ్స్ ఉండేవి, నా చేతులకి రింగ్స్ ఉండేవి, ఇక్కడ కడియం ఉండేది, ఇంకా వేరే వేరేవన్నీ నేను వేసుకొని ఉండేవాడిని. వేసుకొని ఉండి మా తండ్రి గారితో నేను ఆ ఆరాధన ఫంక్షన్కి వెళ్ళాను. మా డాడీ అన్నారు, పర్లేదురా ఏదో ఒకలాగా వెళ్ళిపోదామంటే, డాడీ అలా ఎలా వెళ్తాము మనము, మీరు ఇంత పెద్ద సేవకులు, మీరు నార్మల్గా వెళ్తే ఎలా, మనం మంచిగా వెళ్ళాలి, ఒక కారు అరేంజ్ చేస్తాను, కారులో వెళ్ళాలి, మనం బాగా తయారయ్యి వెళ్ళాలి అని అంటే మా డాడీ సింపుల్గా వచ్చారు. నేనేమో మనం యవనస్తులం కాబట్టి కొంచెం హంగామా చేయాలనే ఉద్దేశంతో తయారయ్యాను. తయారయ్యి వెళ్ళాక అప్పటికి నేను సేవలో ఉన్నాను, అప్పటికి నేను సేవలో ఉన్నాను. కానీ ఉంగరాలు పెట్టుకోవడం ఇవన్నీ పెట్టుకోవడం నాకెంతో ఇష్టంగా ఉండేది. పెట్టుకొని ఉన్నప్పుడు ఆ ఆ ఫంక్షన్కి వెళ్ళి ఫంక్షన్ అయిపోయి నాన్నగారు అంత అయిపోయాక నాన్నగారు ఇలా నిలబడ్డారు. నిలబడ్డప్పుడు అక్కడ లోకల్గా సికింద్రాబాద్ ఎమ్మెల్యే ఒక ఆంటీ వచ్చింది. సికింద్రాబాద్ ఆంటీ ఒక ఆంటీ వచ్చి, అయ్యో జోషన్న గారు అని చెప్పి వంగి వంగి దండాలు పెట్టి, అయ్యగారు మీ పరిచర్య అంటే నాకు ఇష్టం, మీ వాక్యం అంటే నాకు ఇష్టము అని చెప్పి చెప్పి మా డాడీ అన్నారు, అమ్మ నా కొడుకు అని అనగానే నేను ప్రైజ్ లార్డ్ అని చెప్పగానే ఇక్కడి నుంచి ఒక కడియము, ఇక్కడి నుంచి ఒక తాడు, ఇక్కడి నుంచి ఇది పడతా ఉంటే ఆమె నన్ను కింద నుంచి పైకి చూసింది. ఆమె నన్ను ఏం చేసింది? కింద నుంచి పైకి చూసి, పైకి చూసినప్పుడు దేవుడు నాతో నన్న మాట, అన్ని ఆకంటే ఏం చేస్తుందంట? అన్ని ఆకు అణిగి పని, ఏమి లే నాకు ఎగిరి ఎగిరి పడుతుంది కదా, నాకు ఏమీ లేదు. మా తండ్రి అంత గొప్ప సేవకుడు, అంత గొప్ప పరిచర్య చేస్తున్న వారు, అంత అంతర్జాతీయంగా గుర్తింపు కలిగిన వారు, ఎంతో సింపుల్గా ఉన్నా నేను ఏమీ చేయలేదు. కేవలం ఒక బీటెక్ చదువుకున్నాం, ఎంబీఏ చదువుదాము, విదేశాల నుంచి వచ్చామని ఒక మాట తప్ప నా లైఫ్లో నా ప్రొఫైల్లో ఇంకేమీ లేదు, నా ప్రొఫైల్లో ఇంకేమీ లేదు. కానీ మనం కనపడడానికి బాగా కనపడాలి, రిచ్గా కనపడాలి, రాయల్గా కనపడాలా, పాష్గా కనపడాలా, లేటెస్ట్ ట్రెండ్గా కనపడాలనే ఉద్దేశంతో వెళ్ళి ఎప్పుడైతే ఆమె నన్ను కింద నుంచి పై వరకు చూసిందో నాకు అర్థమైపోయింది. నాకు అర్థమైంది ఏంటిదనగా, నేను ఒక ఫాల్స్ ప్రెస్టేజ్లో నేను బ్రతకకూడదు, నేను ఒక నామోషి కలిగిన జీవితాన్ని బ్రతకకూడదు. నా తండ్రి అడుగుజాడలలో నా తండ్రి చెప్పినది, వారు చెప్పినట్టు వారు జీవించినట్టు నేను జీవించాలని ఒక తలంపుతో, ఒక ఉద్దేశంతో ఆ రోజు నేను మెడలో చైన్ కానీ ఉంగరాలు కానీ అన్నీ
Praise the Lord. దేవుడు నామోషి కలిగిన జీవితాన్ని నుంచి దేవుడిని నామానికి మహిమపరిచే జీవితంగా మార్చారు. మీరు ఇప్పుడు చూడబోయే వీడియోలో స్థలాన్ని చూడలేదు, స్థాయిని చూడలేదు. దేవుడు నామం మహిమపరచాలని, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నామాన్ని మహిమపరచాలి, ఆత్మలని సంపాదించాలని ఈ క్రిస్మస్ మాసంలో బాప్తిస్మాలు ఇవ్వడం జరిగింది. మీరు ఆ వీడియోని చూడండి. వీడియోని చూశారు కదా. నామోషి బ్రతుకులు బ్రతకకుండా దేవుడి నామాన్ని మహిమపరిచే బ్రతుకులు మనం జీవిస్తాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి క్రిస్మస్ యొక్క వెలుగు మీ జీవితాల్లో అనుగ్రహింపబడునుగాక. ఆమేన్.